భారత్ చైనా మధ్య సత్సంబంధాలు మళ్లీ చిగురిస్తున్నాయి. ట్రంప్ టారిఫ్లతో పరిస్థితులు వేగంగా మారిపోతున్నాయి. వ్యాపార సంబంధాలు పునరుద్ధరించాలని భారత్ చైనా నిర్ణయించాయి. దీంతో 3 సరిహద్దు వాణిజ్య కేంద్రాల మార్గాలు 5 ఏళ్ల తర్వాత తెరుచుకున్నాయి.
టారిఫ్లతో ట్రంప్ బెంబేలెత్తిస్తుంటే అమెరికా ఆధిపత్యానికి చెక్ పెట్టాలని భారత్, రష్యా, చైనా కలిసి పనిచేయాలన్న అభిప్రాయానికి మద్దతు పెరుగుతోంది. ఇదే సమయంలో భారత్ చైనా మధ్య మళ్లీ సత్సంబంధాలు చిగురుస్తున్నాయి. డ్రాగన్ కంట్రీలో వ్యాపార సంబంధాలు పునరుద్ధరించాలని ఇటీవల ఢిల్లీలో జరిగిన విదేశాంగ శాఖ మంత్రుల స్థాయి సమావేశంలో నిర్ణయించారు. దీంతో భారత్ చైనాల మధ్య దాదాపు 5 ఏళ్ల తర్వాత 3 సరిహద్దు వాణిజ్య కేంద్రాల మార్గాలు తెరుచుకున్నాయి. ఇరు దేశాలు ఈ పాస్లు తెరుచుకున్న విషయాన్ని అధికారికంగా ప్రకటించాయి. 3 సరిహద్దు వాణిజ్య కేంద్రాల మార్గాల్లో హిమాచల్ ప్రదేశ్లోని the Shipki La pass, ఉత్తరాఖండ్లోని లిపులేక్ పాస్, సిక్కింలోని నాథులా పాస్ ఉన్నాయి. 2020లో కోవిడ్ వ్యాప్తిని అరికట్టేందుకు వీటిని మూసివేశారు. ఆ తర్వాత ట్రేడర్లు డిమాండ్ చేస్తున్న సరిహద్దు ఘర్షణలు, దీర్ఘకాలికంగా ఉన్న సైనిక ఉద్రిక్తతలతో అవి మళ్లీ తెరుచుకోలేదు. వాస్తవానికి ఈ మార్గాల్లో వాణిజ్యం మే, నవంబర్ మధ్యలోనే జరుగుతుంది. ఈ మార్గాల్లో జరిగే వాణిజ్యంలో చైనా కంటే భారత్కే ఎక్కువ ప్రయోజనం కలుగుతుంది. ద్వైపాక్షిక వాణిజ్యంలో చైనా ఆధిపత్యం ఉన్నప్పటికీ ఈ 3 ట్రేడ్ పాయింట్ల ద్వారా జరిగే వాణిజ్యంలో భారత్దే పైచేయిగా ఉందని నిపుణులు చెబుతున్నారు.